ఆప్షన్స్ ఎలా ఉండబోతుంది?
YSRCP options అన్నీ ఓపెన్గానే పెడతాం. మా స్టాండ్ అయితే వెరీ క్లియర్. ప్రత్యేక హోదాను సంతకం పెట్టు, మద్దతు ఇస్తాం.
కాంగ్రెస్ ఉన్నా పర్లేదు.
ఏ పార్టీ అయినా నాకు అభ్యంతరం లేదు, అబ్బా సంతకం పెట్టి ఇస్తా. నాకు కావాల్సింది ప్రత్యేక హోదా. ఆంధ్ర రాష్ట్రానికి మేలు జరగాల.
ఫస్ట్
ప్రత్యేక హోదా ఎవడు సంతకం పెడితే వాళ్ళకి నేను మద్దతు ఇస్తాను.
ఫైల్.
ఏ నీ ఫస్ట్ ఫైలా సెకండ్ ఫైలా వేరే విషయం బా. ఫస్ట్ గంట సెకండ్ గంట యా గంట అయితేనేమి నువ్వు పెట్టి నేను ఇస్తా
సార్, స్టేట్లో ఒంటరి పోరాటమేనా ఈసారి అయినా ఇతర పార్టీలు ఏమన్నా మీరు ఇచ్చేస్తారా?
అన్న.
లాస్ట్ టైం ఒంటరి పోరాటం చేశారు. రాష్ట్రంలో ఈసారి ఎలా ఉండబోతుంది మీ ఎన్నికలు? ఇతర పార్టీలన్నింటినీ కలుపుకొని పోతారా?
అలయన్సెస్ ఏమన్నా?
గతంలో మీ నాన్నగారు అన్ని పార్టీలతో ఇది చేశారు.
చూద్దాం. ఇప్పుడు ఇవన్నీ బేసిక్లీ ఏంటంటే ఇవన్నీ టూ ప్రిమెచ్యూర్ టు కమెంట్ ఈ స్టేజ్లో. చూద్దాం, let's see how the political landscape evolves. చూద్దాం, ఎలక్షన్ దగ్గరకు వచ్చే టయానికి we will think about it. ఆ టైంలో మాతో అనుకూలంగా ఉన్న పార్టీలు, మాతో కలిసి వచ్చే పార్టీలతో ఏం ఎలా ఎలా పోవాలి అనేది ఆ రోజు ఆలోచన చేద్దాం.
ఒక టాక్ ఉంది సార్, Chandrababu Naidu BJP దూరం అవుతున్నాడు, at the same time YSR దగ్గర అవుతుందనే చర్చ కూడా జనంలో ఉంది. దీని పట్ల ఎందుకంటే మీరు కేంద్రం మీద ఇప్పుడు దాకా ఘాటైన విమర్శలు చేయలేదనే ఇది కూడా ఉంది. దీన్ని ఎలా చెప్తారు?
నీ పేరేం పేరు?
బ్రహ్మం
బ్రహ్మన్న. ఇప్పుడు నువ్వే చెప్పుపా, అవిశ్వాస తీర్మానం ఎవడు పెడుతున్నాడు? నువ్వే చెప్పుపా.
కరెక్టే కదా.
అవిశ్వాస తీర్మానం అవిశ్వాస తీర్మానం Chandrababu Naidu పెడుతున్నాడా, మనం పెడుతున్నామా? ఫస్ట్ చెప్పింది ఎవడు? రెండో పాయింట్, రాజీనామాలు ఎవడు చేస్తున్నాడు? మనం చేస్తున్నామా, వాళ్ళు చేస్తున్నారా? ఈ Chandrababu Naidu అనే వ్యక్తి ఎలాంటి వ్యక్తి అని అంటే గోబెల్స్ సిద్ధాంతాలను గట్టిగా నమ్మిన వ్యక్తి Chandrababu Naidu. గోబెల్ అని ఆయన ఎవరో తెలుసు కదా మీ అందరికీ. జర్మనీ దేశంలో హిట్లర్ పరిపాలించేటప్పుడు వాళ్ళ INB ministry, information and broadcasting minister ఒక ఆయన పేరు గోబెల్. ఈయన సిద్ధాంతం ఏంటంటే, గోబెల్ అనే ఆయన హిట్లర్ ఇద్దరు కలిసి వాళ్ళ సిద్ధాంతం ఏంటంటే, ఒకే అబద్ధాన్ని వాళ్ళ అనుకూల మీడియాలో విపరీతంగా దాన్ని పబ్లిసైజ్ చేసి అబద్ధాన్ని నిజమని చెప్పి నమ్మించడమే గోబెల్ సిద్ధాంతం. ఆ రోజుల్లో గోబెల్ చేసింది అదే, ఈరోజు Chandrababu Naidu చేస్తూ ఉండేది అదే.
అనుకూల మీడియాని డెవలప్ చేసుకున్నాడు. ఆ అనుకూల మీడియాలో చెప్పిన అబద్ధాన్ని చెప్పి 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 ఓహో అదే నిజమేమో అని చెప్పి నమ్మించే కార్యక్రమం ఇప్పుడు అదే జరుగుతుంది. Chandrababu Naidu కూడా అదే చేస్తా ఉన్నాడు. సో ఆ గోబెల్ సిద్ధాంతాలు గట్టిగా నమ్మిన వ్యక్తి అయినే కాబట్టి అవతల వ్యక్తి ఎంత నిజాయితీగా ఏమన్నా చేయి, అవతల వ్యక్తి మీద బండేయాల్సిందే, అవతల వ్యక్తి మీద బురదయాల్సిందే, అవతల వ్యక్తులను ఏం చేసినా కానీ తప్పెనాల్సిందే. Chandrababu Naidu గారు అన్ని అన్యాయాలు చేసినా, మోసాలు చేసినా, అబద్ధాలు చెప్పినా, అధర్మాలు చేసినా, అవినీతి పాల్పడినా, ఏమన్నా చేయి, ఆయన మాత్రం మంచోడు అని చెప్పి మోసుకొని వస్తా ఉంటాయి. ఎందుకు నేను చిన్న ఎగ్జాంపుల్ అడుగుతా ఫరూక్న, 4 ఏళ్ల నుంచి మన రాష్ట్రంలో జరగని అవినీతి ఎక్కడన్నా ఉందా? దేశ చరిత్రలో ఎక్కడ జరగని అవినీతి మన రాష్ట్రంలో జరుగుతుంది. కాంట్రాక్టర్ల దగ్గర నుంచి, ఇసుక దగ్గర నుంచి, మట్టి దగ్గర నుంచి, మద్యం దగ్గర నుంచి, బొగ్గు కొనుగోలు దగ్గర నుంచి, కరెంటు కొనుగోలు దగ్గర నుంచి, రాజధాని భూముల దగ్గర నుంచి, గుడి భూముల దాకా ఏది వదిలిపెట్టుకోకుండా రాష్ట్రంలో జరుగుతూ ఉన్న అవినీతి బహుశా ఎక్కడ జరగడంలా. అడ్డగోలుగా ఈ అవినీతి చేస్తూ 4 ఏళ్లుగా చేస్తా ఉన్నా కానీ ఒక్క పేపర్ కానీ ఒక్క టీవీ కానీ దాన్ని చూపించే కార్యక్రమం జరిగిందా? చిన్న ఎగ్జాంపుల్, నేనేం ఇదిగా అనడంలా, ఆ లెవెల్లో ఆయన మేనేజ్ చేసే తీరుని చెప్తా ఉన్నా. ఒక ముఖ్యమంత్రి అడ్డగోలుగా అవినీతి సొమ్మును 20 కోట్లు 30 కోట్ల రూపాయలు ఒక్కొక్కరికి ఇచ్చి కొనుగోలు చేస్తూ ఆడియో టేపులు వీడియో టేపులతో అడ్డంగా దొరికిపోయిన ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ఎవరైనా, గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరైనా లంచం తీసుకుంటా అండి దొరికితే ఏం చేస్తారు? వెంటనే ఆ మనిషిని ఉద్యోగంలో తీసి జైలుకు పంపిస్తారు. కానీ ఒక ముఖ్యమంత్రి నల్లధనంతో అవినీతి సొమ్ముతో దొరికిపోయిన, అడ్డగోలుగా ఆడియో టేపులు వీడియో టేపులు దొరికిపోయిన, డిస్క్వాలిఫై గారు, రాజీనామాలు చేయరు. పైగా ఆయన ఒక్కొక్క ఎమ్మెల్యేకి 20 కోట్లు 30 కోట్లు ఇచ్చి కొనుగోలు చేస్తూ ఉంటే అది అందరికీ తెలుసు, నీ దగ్గర నుంచి నా దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి తెలుసు ఒక్కొక్క ఎమ్మెల్యేకి 20 కోట్లు 30 కోట్లు ఇచ్చి కొనుగోలు చేస్తూ ఉన్నాడని. తెలిసినా దాన్ని గ్లోరిఫై చేస్తాం, ఓహో ఈయన ఏదో చాలా గొప్ప కార్యక్రమం చేస్తా ఉన్నాడని చెప్పి. మీడియా అన్నది ఆ స్థాయిలోకి నిజంగా వెళ్ళిపోవడం అన్నిటికన్నా బాధాకరమైన అంశం. ఫోర్త్ ఎస్టేట్ అనేది ఒక పిల్లర్. డెమోక్రసీలో ఫోర్త్ ఎస్టేట్ అనేది సిన్సియర్గా నిజాయితీగా నిలబడితే వ్యవస్థలు బాగుంటాయి. కానీ మన కర్మ ఏంటంటే అటువంటి ఫోర్త్ ఎస్టేట్ వ్యవస్థను కూడా భ్రష్టు పట్టించగలిగిన ఏకైక వ్యక్తి ఎవరైనా ప్రపంచంలో ఉన్నాడంటే అది గోబెల్ తర్వాత మళ్ళా Chandrababu Naidu.
మీడియాను ఉపయోగించుకోవట్లేదేమంటారు?
సరే బా. <laughs> దా బగాని దా. మెల్ల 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 ఒక్కొక్కరు మెల్ల ఒక్కొక్కరు ఒక్కొక్కరు. Okay sir.
Hi friends, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.